andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓటమి చెందారు. ఎన్నికల కోసం సమాయత్తమవుతున్నారా? రాబోయే ప్రతి అడుగులో గెలవాలి అన్న తపనతోనే తన ప్రతి డిసిషన్ తీసుకుంటున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా కూటమి అధికారంలోకి రాగలిగింది, అధికారంలో ఉండగలుగుతుంది. కానీ రాబోయే కాలంలో మళ్ళీ అధికారంలో గెలుస్తాము అన్న ధీమా ఇటు chandrababu నాయుడులో కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న chandrababu నాయుడులో కానీ, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan లో కానీ, నారా lokesh లో కానీ, బీజేపీలో కానీ, ఈ ముగ్గురులో కూడా ఆ జోష్ అయితే స్పష్టంగా కనిపించడం లేదు. ఎందుకు? ఎక్కడ jagan మళ్ళీ అధికారంలోకి వస్తాడో, ఎక్కడ ఏ స్కోపు jagan కు ప్లస్ అవుతుందో ఆ ప్లస్లు మైనస్ చేస్తూ పోవాల్సిందే తప్ప మనకు మరొక ఆప్షనే లేదు అన్నట్టుగా ఎందుకు కూటమి అడుగులు వేస్తుంది? కూటమి ప్రతిసారి jagan మళ్ళీ రాలేడు రాలేడు అని ఎందుకు పదే పదే చెబుతూ పోతుంది? అధికారం అన్నది ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళు రేపు అధికారంలో ఉండాల్సిన అవసరం ఉంటుంది అని మాత్రం ప్రజల చేతిలోనే ఉంటుంది. ఆ ప్రజలు కోరుకుంటే ఏ పార్టీని ఎప్పుడైనా తీసి పక్కన పెట్టేయడంలో ముందే ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ 11 సీట్లకే పరిమితమైంది అనుకోవచ్చు, అసలు పార్టీ బలమే లేదు అనుకోవచ్చు. మరి ఏదేమైనప్పటికీ కూడా పార్టీ పరంగా 40% ఓటు బ్యాంకు కలిగిన పార్టీ, లార్జెస్ట్ పార్టీగా ysrcpparty ఈరోజు దేశంలో ఉంది. andhra pradesh రాష్ట్రంలో దాదాపు కోటికి పైచిలుక మంది ఓట్లు వేశారు వైఎస్ఆర్సీపీ పార్టీకి. ముగ్గురు కలిసిన కూటమికి కూడా కోటికి పైచిలుకే ఉన్నారు, కానీ ఒక 20 లక్షల తేడాలోనే అటు ఇటుగా ఉన్నారు. అంటే ఒక 10% 12% వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు బ్యాంక్ తగ్గింది. ముగ్గురు కలవడం వల్ల కావచ్చు, ముగ్గురు ఒకే పార్టీకి సంబంధించిన డిఫరెంట్ యాంగిల్స్లో డిఫరెంట్ పార్టీలో వ్యక్తులు ఒక్కసారిగా ఒక్కటై కలిసినందుకు కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే 12% ఓటు బ్యాంకును పెంచుకోగలిగితే మాత్రం మళ్ళీ అధికారంలోకి రాగలుగుతారు, నెంబర్ 1. లేదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేరు అనుకుంటే కూటమి ఇలాగే కూటమి గట్టి ఉంటుందా? వచ్చే 5 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ ఎన్నికల్లో కూడా ఇదే కూటమి ఇదే ముగ్గురు కలిసి ఉండి నడుస్తారా? అప్పటి రాజకీయ సమీకరణలు అప్పటి రాజకీయ వ్యూహాలు మారవా? అలా మారితే మాత్రం ఎంతో కొంత jagan కు మరింత పుంజుకునే ఆస్కారమే ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే గెలిచేది ఎవరు, ఓడిపోతే ఎవరు అనేది పక్కన పెడితే తాజా పరిస్థితుల ప్రభావం ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు అసలు ప్రజల్లోకి ఇంకా రానే రాలేదు. నామమాత్రంగా అక్కడక్కడ అప్పుడప్పుడు ఎక్కడ ఇబ్బంది అయ్యే కార్యక్రమాల్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారు. వివాహ వేడుకల్లో కానీ, ఇతరితర పనులల్లో కానీ, ఎయిర్పోర్టులు షిఫ్టింగ్ అయ్యే మాదిరి కానీ, ఇక్కడ ఒక బెంగళూరు నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు ఇలా అక్కడక్కడ తిరుగుతున్నప్పుడు మాత్రమే ప్రజాదరణ కనబడుతుంది. వాస్తవానికి ప్రజల్లోకి నేరుగా చొచ్చుకొని వెళ్ళే ప్రక్రియ ఇంకా jagan ప్రారంభించలేదు. ఆ ప్రారంభించే ప్రక్రియ రాబోయే ఏడాదిలోనే ఉందంటున్నారు. 2026 మార్చి తర్వాత నుంచి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన ప్రారంభిస్తారంటున్నారు. జిల్లాల వారీగా నియోజకవర్గాల్లో గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ సిద్ధమైన ఈ అన్ని టీములు, అన్ని విభాగాలు అన్నీ ఏకం చేస్తూ జిల్లాల వారీగా పర్యటనలు ఉంటాయి. గడిచిన ఈ 2.5 సంవత్సరాలుగా ఎవరెవరు ఎక్కడెక్కడ మరణించారు, తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ ఎవరెవరిని కార్యకర్తలను ఇబ్బంది పెడుతుంది, చాలామంది కార్యకర్తలు ప్రాణాలు వదులుకున్న సందర్భాల్లో ఆ ప్రాణాలు వదులుకున్న ఇంటిని సందర్శించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదట ప్రారంభిస్తారు. పార్టీ పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ అభిమానంతో మరణించిన వాళ్ళు కావచ్చు, ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కుటుంబం నుంచి మరణించిన వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెబుతూ వాళ్ళకు మనోధైర్యం ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సాగుతుంది. ఆ తర్వాత రాబోయే 2027 నుంచి కూడా ఏకంగా పాదయాత్ర 2.0 జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తారు. ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, చెప్పిన మాటలు ఏమీ చేశారు, ఏమీ చేయలేదు అనేటట్టు పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దోపిడీ విధానానికి శ్రీకారం చుడుతున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పెద్దలు ఏం తప్పులు చేస్తున్నారు అనేది ప్రజల దృష్టికి, ప్రజల వద్దకు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లేందుకు సంసిద్ధమవుతారు. ఇక 2027, 28 దాదాపు ఎన్నికల కంటే ముందు దాకా కూడా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర 2.0 జరుగుతోంది. ఈ 2.0 ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి గ్రామం ఏకంగా గతంలో 3564 కిలోమీటర్లు గతంలో పాదయాత్ర 1.0లో ఉంటే 2.0లో పూర్తిగా దీన్ని డబల్ చేసే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం అందుతుంది. ఇక్కడ వైసీపీ సర్వే ప్రకారం కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా jagan గ్రాఫ్ అయితే పెరుగుతున్నట్టు తెలుస్తుంది. ప్రతి అడుగులో chandrababu పెద్దగా ఏమీ చేసే పరిస్థితి లేకపోవడం, చేతులెత్తేసిన పరిస్థితి ఇప్పటికే ఉండటం, పార్టీ పరంగా కార్యకర్తల పరంగా అన్యాయపు ఆటలు ఎన్ని ఆడినా ఆడినారు. ఇవన్నిటికీ చెక్ పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ రాబోయే కాలంలో మహాయుద్ధ ప్రస్తావన తేబోతున్నట్టు సమాచారం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి క్లియర్గా చెప్తున్నారు, పేద ప్రజలకు 2,75,000 కోట్లు సంక్షేమ నిధులు విడుదల చేశాను, పేదలకు నేరుగా లబ్ధి చెందారు. ఈరోజు ఆ లబ్ధి పొందే విధానానికే శ్రీకారం చుడుతున్నారా లేదా? ఈరోజు ప్రతి ఒక్క పేదవారు ఇబ్బంది పడుతున్న అంశాలను తెరపైకి తెస్తున్నారు. ప్రతి ఒక్కటి రాబోయే కాలంలో ఇవన్నిటికీ మార్పు తెస్తామని కూడా చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అధికారం శాశ్వతం కాదు. అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయి, పోలీస్ వ్యవస్థను భ్రష్టు ఎలా పట్టించారన్నది ఇటీవల కేంద్రం ఓ రిపోర్టు విడుదల చేసింది. ఆ రిపోర్ట్లో ఏకంగా 36 రాష్ట్రాలలో 36వ ర్యాంకు సాధించిన andhra pradesh రాష్ట్రం నిజంగా ఎందుకు ఈ పతనం అయ్యింది? ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో సైతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గ్రాఫ్ ఎందుకు పడిపోలేదు? ఈరోజు ఏ కరోనా లేకపోయినప్పటికీ, ఏ మహమ్మారి ఆంధ్ర రాష్ట్రాన్ని చుట్టలేదు కాదు, ఏ ప్రపంచాన్ని ఏ మహమ్మారి ఇప్పుడు తాకలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఎందుకు గ్రాఫ్స్ తగ్గుతున్నాయి, ఎందుకు ఏం జరుగుతుందనే దానిపైన ఇప్పుడు ప్రజలు సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆ రకమైన నిర్ణయాలతో, ఆ రకమైన పాదయాత్ర షెడ్యూల్తో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున అడుగులు వేయబోతున్నట్టు సమాచారం. ఏదేమైనా jagan గ్రాఫ్ పెరుగుతూ పోతుంది. ఇప్పటికే ప్రశ్నించింది చాలా తక్కువైనప్పటికీ, నేరుగా jagan ప్రజల్లోకి రాకపోయినప్పటికీ, అక్కడక్కడ అడపాదడపా మీటింగ్లలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతున్నప్పటికీ, కేవలం రోడ్ షోలకు పరిమితం అవుతున్నప్పటికీ ఈ తరహా గ్రాఫ్ పెరుగుతుంటే, వన్స్ ప్రజల్లోకి వస్తే, వన్స్ ప్రజల సమస్యల్లో నేరుగా మళ్ళీ 2.0 పాదయాత్రతో మరింత పుంజుకోగలిగితే 12% ఓటు బ్యాంకు పెరగడం అనేది పెద్ద ఆషామాషి విషయం కాదు. ఆ రోజున ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నా, రాబోయే 2029లో కలిసి ఉన్నా కూడా jagan ను ఢీకొట్టడం సాధ్యం కాదు అనే పరిస్థితిలో నిలబడితే చాలు, జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎవ్వరు కూడా టచ్ చేయలేనంత గొప్పగా, టచ్ చేయలేనంత పెద్దగా కూడా ముందుకు పోతుంది. తాజాగా అదే భయంతో ఇప్పుడు ఎల్లో మీడియా రగిలిపోతుంది. ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారి ఒక చిన్న ఎమ్మెల్యేనే కదా అంటారు. చిన్న ఎమ్మెల్యేనే అయినప్పుడు ఆ ఎమ్మెల్యే హైదరాబాద్కు తన వ్యక్తిగత పని మీద వస్తే ఏ తరహా ఓర్వలేనితనం చూపించారో మనం ఇటీవల హైదరాబాద్ రాజకీయం చూసాం. హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారు నాంపల్లి సిబిఐ కోర్టుకు పోతే ఆ కోర్టుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అశేష వీర అభిమానులంతా తెలంగాణ రాష్ట్రం నుంచి కదిలొచ్చి తనకు అభివాదం చెబుతుంటే, ఆ అభివాదం చెబుతున్న విజువల్స్ చూసిన ఎల్లో మీడియా ఎందుకు రగిలిపోయిందో, ఎందుకు భయపడిపోతుందో, ఎందుకు ఆ వ్యక్తిని చూస్తుంటే ఆ వణుకు ఎందుకు వస్తుందో. సాధారణ ఎమ్మెల్యే కదా అని ఊరుకోవచ్చు, కానీ అలా ఊరుకోవడం లేదు. ప్రతినిత్యం బురద జల్లడంలో పొద్దున్న లేస్తే రాత్రి పగల దాకా ఎల్లో మీడియా పెద్ద ఎత్తున బురద చల్లుతూనే ఉంది. ఎంత పెద్ద బురద జల్లినా ఏం చేసినా ప్రజల్లో మాత్రం వ్యతిరేకత తీసుకురాలేకపోతున్నామని చివరికి వాళ్ళు కూడా అనే పరిస్థితికి వచ్చింది. ఇదంతా చూస్తున్న వాళ్లకు క్లియర్గా అర్థమవుతుంది ఒక్కటి, ఏమిటయ్యా అంటే jagan అనే మాస్ యంగ్ లీడర్ను టచ్ చేయడం అంత ఈజీ కాదు. వ్యక్తిగతంగా తన గ్రాఫ్ పెరుగుతుంది, రాజకీయంగా పక్కన పెడితే ఒక మనిషిగా ప్రజలు ఆదరణ పెరుగుతుంది, ఒక మనిషిగా తనను గొప్ప స్థానంగా ప్రజలు చూస్తున్నారు. వ్యక్తిత్వం గొప్పదైనప్పుడు అన్నీ పక్కకు పోతాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం అంత గొప్పది కాబట్టి ఈరోజు ప్రజలు కోట్ల మంది అభిమానులు తనకు సొంతం. ఏదేమైనప్పటికీ కూడా jagan గ్రాఫ్ పీక్స్ వెళ్తుంటే టీడీపీ మాత్రం చేతులు ఎత్తేస్తూ పోతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.